తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా ఎన్నికలు నిర్వహించారు. ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా తమ ప్యానెల్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అధికారులకు, ఉద్యోగులకు చల్లా చెంచురత్న యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా యూనియన్ ఎన్నికలు ఎన్జీఓస్ భవనంలో జిల్లా యూనియన్ అధ్యక్షులు సురేష్ బాబు ఆదేశాల మేరకు జరిపారు. ఎన్నికల అధికారులకు లలిత్, శ్రీనివాసులు, రఘులను నియమించారు. వీరి సారథ్యంలో ఎన్నికలు నిర్వహించారు. యూనియన్ నాయకులు చర్చలు ఫలించి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునేందుకు సుముఖత వ్యక్తం చేశారు. దీంతో ప్రస్తుత శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ ఆధ్వర్యంలో ప్యానెల్ ఒక్కరే నామినేషన్ సమర్పించడంతో ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. మరోసారి ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులుగా చల్లా చెంచురత్నం యాదవ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఏపీఎన్జీవోస్ శ్రీకాళహస్తి తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి అధికారులు, ఉద్యోగులు మరోసారి తమ ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎల్లవేళ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఎన్నికల అధికారి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికైన ప్యానెల్ను ప్రకటించారు.
ఆలీబాయ్ మేడం, మీరు రమ్మనేయండి, మీ వాళ్ళని రమ్మని. కూర్చో, లిస్ట్.
నేను శ్రీకాళహస్తి తాలూకా నందు డాష్గా ఎన్నికైన నేను నిబద్ధతతో, నిజాయితీగా మరియు న్యాయంగా సేవ చేస్తానని ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నాను. సంఘ రాజ్యాంగంలోని నిబంధనల ప్రకారం నాకు అప్పగించబడిన విధులను నిర్వహించడానికి, సంఘం విధానాలు నిర్ణయించడానికి, సంఘం వివిధ విభాగాల ద్వారా అప్పగించబడే బాధ్యతలను పూర్తి స్థాయిలో నిర్వర్తించడానికి నేను సంకల్పిస్తున్నాను.
ఈరోజు కాళహస్తి ఎన్నికలు కోలాహలంగా నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిగా చంద్రరత్నం గారి ప్యానల్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి వాళ్ళందరి కార్యవర్గానికి అందరికీ తిరుపతి జిల్లా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. నామినేషన్ ప్రక్రియ సజావుగా జరిగింది. 1-2 ఓట్ల పాటు ఉన్న ఒక కుటుంబంలో ఉండే సర్దుబాట్ల లెవెల్లో ఈరోజు మొత్తం అంతా సర్దుబాట్లు జరగడం జరిగింది. ఉద్యోగ సర్వీస్లో, ఉద్యోగుల యొక్క సేవలో ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడు ముందుంటుంది. రాష్ట్ర నాయకత్వం, ఏపీ రాష్ట్ర నాయకత్వం అయినటువంటి ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వం అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి రమణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం జిల్లాలో అన్ని తాలూకాలు జరుపుకుంటూ వచ్చాం. అన్ని తాలూకాలు ఏకగ్రీవమై ఉన్నాయి. చివరగా కాళహస్తి తాలూకాని కోలాహలంగా నిర్వహించిన దానికి ఈ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సంఘ నిబద్ధతతో ఉద్యోగ సమస్యలపైన వీళ్ళందరూ అలుపెరగని పోరాటం చేయాలని, ప్రతిరోజు ఎన్జిఓ హోంలో కూర్చొని వచ్చే ఎంప్లాయీస్ వాళ్ళ సమస్యల మీద తీసుకొస్తే వాళ్ళు విని దాన్ని పరిష్కరించే విధంగా ప్రతిరోజు ఎన్జిఓ హోమ్ని నిర్వహించాలని చెప్పని వాళ్ళు కోరుకుంటూ ఈ వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీకాళహస్తి తాలూకా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించడంలో భాగంగా జిల్లా అధ్యక్షులు సురేష్ బాబు గారు ఆదేశాల మేరకు లలిత్ గారిని, శ్రీనివాసరావు గారిని, రఘు గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి తాలూకాలో ఈరోజు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎన్నికలు అనేటువంటిది కోలాహలంగా జరిగింది. ఈ యొక్క ఎన్నికల్లో భాగంగా నన్ను మా యొక్క ప్యానల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి శ్రీకాళహస్తి తాలూకా అంటే కేవీపురం, బిఎన్ కండ్రిగ, ఏర్పేడు, శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాలు అన్ని 5 మండలాల్లోని వివిధ శాఖల ఉద్యోగులకి, అంటే మెడికల్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు అధికారులకి, ఉద్యోగులకి అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం, నమస్కారాలు తెలుపుకున్నాం. మీరు మా మీద ఉంచినటువంటి ఈ యొక్క ప్యానల్ మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మేము వమ్ము చేయమని చెప్పేసి దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ, ఇక నుండి మా యొక్క కాల పరిమితిలో అంటే 3 సంవత్సరాలు ఈ కాల పరిమితిలో రాష్ట్ర జిల్లా నాయకత్వాల యొక్క ఆదేశాల మేరకు ఏ విధమైనటువంటి కార్యాచరణ చేపట్టినా, అంటే ఉద్యోగుల యొక్క బాగోగుల కొరకు, ఉద్యోగుల యొక్క మన్ననల కొరకు ఏ విధమైనటువంటి కార్యచేపట్టినా కూడా మేమందరం కూడా ముందుండి మీ ఇతర ఉద్యోగులందరినీ కూడా సంఘటిత భావంతో ఏకం చేసి ముందుకు నడిచి ఉద్యోగి యొక్క మన్ననలు పొందుతామని చెప్పేసి మీడియా పరంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరొక్కసారి ఈ తాలూకాలోని వివిధ శాఖల అధికారులకి, ఉద్యోగులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ వన్స్ అగైన్ thanks అన్నారు. ఫస్ట్ మొదటిగా సార్ ఎలక్షన్ ఆఫీసర్ చదువుతారు.
తాలూకా అధ్యక్షులుగా సి చెంచురత్నం గారు సబ్మిట్ చేయడం జరిగింది. సింగిల్ నామినేషన్ ఉండడం వల్ల వాళ్ళని ప్రెసిడెంట్ గా అనే ఉద్యోగి గారు అసోసియేట్ ప్రెసిడెంట్ గా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది అనమాట. తర్వాత రమేష్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గా వైస్ ప్రెసిడెంట్ 1 గా ఎన్నికయ్యారు.
రమేష్ రెడ్డి గారు రెడీ.
తర్వాత జి తులసిరామ్ గారు, అతను కూడా వైస్ ప్రెసిడెంట్ 2 గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత రవీంద్రనాథ్ గారు, వారు వైస్ ప్రెసిడెంట్ 3గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత శివకుమార్ గారు, వారు వైస్ ప్రెసిడెంట్ 4గా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత వి శాంతకుమారి గారు వైస్ ప్రెసిడెంట్ ఉమెన్ గా, అంటే మహిళా ఉపాధ్యక్షులుగా వారు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత బాలచంద్రయ్య గారు, వారు సెక్రటరీగా
సింగిల్ పోస్ట్
ఒకే నామినేషన్ అవడం వల్ల వాళ్ళని కూడా ఏకగ్రీవంగా ప్రకటించడం జరుగుతుంది. తర్వాత వెంకటముని గారు ఆర్గనైజ్ సెక్రటరీగా ఎన్నిక కావడం జరిగింది.
వెంకటమణి
తర్వాత సూర్య ప్రకాష్ రెడ్డి గారు జాయింట్ సెక్రటరీ 1గా ఎన్నిక కావడం జరిగింది.
సూర్యప్రకాష్ రెడ్డి సార్.
తర్వాత గోవింద స్వామి గారు.